మంచి సైనికులుగా జీవించాలంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం పోరాటంలో ఉన్నాము అని. We are in warfare. ఏంటి పోరాటం అంటే ఇది ఆత్మ సంబంధమైన పోరాటం. పోరాటం పోరాడే వారికి యుద్ధోపకరణాలు కావాలి. లోక సంబంధమైన యుద్ధోపకరణాలు ఏంటంటే కుయుక్తులు, టాక్టిక్స్. లోక సంబంధమైన యుద్ధోపకరణాలు కొన్నిసార్లు మోసము, అబద్ధము, లేదంటే మనుషులు ఎదుట ఒకలాగా వెనకాల ఒకలాగా ఏదో ఒకటి చేసి కరప్షన్, లేదంటే అక్రమమైన మార్గాలలో వెళ్ళి వారు అనుకున్నది సాధించుకుంటూ ఉంటారు. కానీ దేవుని మంచి సైనికులుగా బ్రతకాలంటే మన యుద్ధోపకరణాలు, మన పోరాటాలలో మనం జయం పొందాలంటే లోక సంబంధమైన యుద్ధోపకరణాలు కాదు. మరి ఏంటా యుద్ధోపకరణాలు? దేవుని యొక్క మంచి సైనికునిగా బ్రతకాలంటే లౌక్యమంతా సంపాదించుకొని లోకంలో ఉన్నవారు ఎలా పైకి వెళ్తున్నారో అవి నేర్చుకొని ముందుకు సాగడం అంటే కాదండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం నుండి మనం చదివినట్లయితే, ఈ లోకంలో దేవుని బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు దేవుడు మనకు ఈ లోకంలో ఆయన కొరకు బ్రతకడానికి, ఆత్మ సంబంధమైన పోరాటంలో జయము పొందుకోవడానికి ఆయన ఇస్తారు ఆ యుద్ధోపకరణాలు. ఏంటవి చూడండి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 13వ వచనం, అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును. ఇక్కడ గమనించాల్సిన మాట, దేవుడు ఇచ్చే సర్వాంగ కవచము ఒక స్టోర్లో మనకి దొరకదు. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే అది ఇంటికి రాదు. సర్వాంగ కవచము దేవుడిచ్చేది. దేవుడు ఎవరికి ఇస్తాడు? ఆయన దగ్గరకు వచ్చే వారికి ఇస్తాడు, ఆయనను ఆశ్రయించే వారికి ఇస్తాడు, రక్షణ పొందిన వారికి ఇస్తాడు, ఆయనను అడిగిన వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునితో నడిస్తేనే దేవుడిచ్చే సర్వాంగ కవచం పొందుకుంటాం. నాకు దేవుడు వద్దండి, కానీ ఈ లోకంలో యుద్ధోపకరణాలు నాకు కావాలి, ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు, దేవుడిచ్చే సర్వాంగ కవచం కావాలంటే it's not possible. ఇప్పుడు ఆత్మ సంబంధంగా మంచి సైనికుని వలె దేవుని కొరకు పోరాడి జయము పొంది ఆయనను మహిమపరచాలంటే మనకు దేవుడిచ్చే యుద్ధోపకరణాలు ఏంటి అని ఆలోచన చేసినట్లయితే 14వ వచనం, ఎలాగనగా మీరు నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని. నడుమునకు దట్టి, ఆ దట్టి పేరేంటంట? సత్యము. Only truth, truth and truth alone. సత్యమే, యథార్థమైన జీవితమే, యథార్థమైన ఆలోచనలే, యథార్థమైన మాటలే, యథార్థమైన ప్రవర్తనే సత్యమను దట్టి. ఆ తర్వాత చూడండి 15వ వచనము, పాదములకు, 14వ వచనం రెండవ భాగము, నీతి అను మైమరువు తొడుగుకొని. 15వ వచనం, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసను జోడు తొడుగుకొని నిలువబడుడి. ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులు అగుదురు. ఒక ప్రశ్న నేను అడగాలని ఆశిస్తున్నాను, విశ్వాసం అనే డాలు నీ దగ్గర ఉందా? Do you have the shield of faith today?
ఇవి ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు కాబట్టి కంటికి కనబడవండి. కంటికి నాకు గాలి కనబడట్లేదు కాబట్టి గాలి లేదు అని మనం ఎవరని చెప్పం కదా. కంటికి ప్రాణం కనబడట్లేదు కాబట్టి ప్రాణం లేదు అని మనం చెప్పట్లేదు కదా. ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలు కూడా they may not be visible to the naked eye, but they are present. కంటికి కనిపించకపోయినా ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలను మనం కలిగిన వారమై, ధరించుకున్న వారమై బ్రతకాలి. ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనకు విశ్వాసం అనే డాలు ఉందా? డాలు ఎప్పుడు వాడతారంటే, ఎదుటి వ్యక్తి మన విరోధి బాణం వేయగానే ఇలా వెంటనే ఆ డాలు పట్టుకొని ఆ బాణాలు ఎప్పుడు వస్తాయో మనకు తెలీదు. యుద్ధంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా రావచ్చు, ఎటువైపు నుండన్నా రావచ్చు. సో యుద్ధంలో పోరాడే సైనికులకు ఉండాల్సిన ఒక క్వాలిటీ ఏంటంటే they should be very alert. అలర్ట్గా ఉండాలి. కొంచెం ఆ ముందోళ్ళకు పడుతున్నాయిలే బాణాలు, నాకేం పడట్లేదని లైట్ తీసుకుంటే ఆ బాణాలు నేరుగా వచ్చి వాళ్ళకి తగులుతాయి, వెంటనే వారు గాయపడే పరిస్థితులు ఎదుర్కొంటారు. అందుకే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్పిన మాట, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండండి, ప్రార్థన, you should be alert always. మీ విరోధి అయిన అపవాది ఎప్పుడు ఎవరి మీద ఎలాంటి బాణాలు వేస్తాడో తెలీదు. We should be always alert. So అపవాది బాణాలు వేస్తున్న ప్రతిసారి మనం ఏం తీయాలి బయటకి? విశ్వాసం అనే డాలు. అది దేవుడు మనకిచ్చే యుద్ధోపకరణాలు. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఈ ఉదయకాల సమయంలో దేవునికి స్తోత్రం. ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఆ తర్వాత దేవుడిచ్చే యుద్ధోపకరణాలు ఏంటి అని ఆలోచన చేస్తే 17వ వచనం, మరియు రక్షణయను శిరస్త్రాణము, హెల్మెట్ ఆఫ్ సాల్వేషన్. హెల్మెట్ చాలా ముఖ్యం కదా. చాలాసార్లు రోడ్ల మీద కూడా మనం కొన్ని బిల్ బోర్డ్స్లో చూస్తూ ఉంటాం, మీ తలను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మీరు హెల్మెట్, బాడీలో ఎక్కడ దెబ్బ తగిలినా ఎక్కడ గాయమైనా బ్రతుకుతారు, కానీ తలకి తగిలితే కొంతమంది on the spot they lose their life. చేతులు తెగిపోయి, కాళ్ళు తెగిపోయి, ఎముకలు విరిగిపోయి, ఏదో ఒక రకంగా సర్జరీలు చేయించుకొని ఫిజియోథెరపీ, రీహాబిలిటేషన్ ద్వారా తిరిగి కోలుకున్న వారు ఉన్నారు. కానీ తలకి తగిలిందంటే మనకు తెలుసు, ఒక్కసారి బ్రెయిన్ డెడ్ అయిందంటే, బ్రెయిన్కు గాయాలయ్యాయంటే వాళ్ళు అంత ఈజీగా ప్రాణాన్ని కాపాడుకోలేరు. అందుకే ఇక్కడ హెల్మెట్ ఏంటి అని ఆలోచన చేస్తే ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణాలలో హెల్మెట్ ఏంటంటే సాల్వేషన్. అంటే అర్థం ఏంటంటే రక్షణ అనేది it is mandatory. నువ్వు ఆత్మ సంబంధంగా దేవునిలో బ్రతకాలంటే, నిత్య జీవాన్ని వారసత్వంగా నువ్వు పొందుకోవాలంటే రక్షణ అనేది ప్రతి ఒక్కరికి కంపల్సరీ. I'm saved, నేను రక్షణ అనే శిరస్త్రాణాన్ని పొందుకున్నా. మీరు కూడా పొందుకుంటే ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
ఆ తర్వాత చూడండి 17వ వచనం, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. దేవుని వాక్యము కూడా దేవుడు మనకిచ్చిన ఒక ఆయుధం అండి, ఆయుధం. ఒక సైనికునికి ఖడ్గం చాలా చాలా అవసరము. ఖడ్గముతో చాలా అద్భుతంగా ఎదుటి వ్యక్తి మీద అటాక్ చేయగలడు. డాలు ఎదుటి వ్యక్తి చేసే అటాక్స్ నుంచి కాపాడితే, ఈ ఖడ్గం అనేది ఎదుట ఉన్న శత్రువును అటాక్ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు దేవుడు మనకిచ్చిన ఆయుధం ఏంటి అంటే దేవుని వాక్యం. కొంతమంది అనుకుంటారు వాక్యానికి అంత ఇంపార్టెన్స్ ఏముందండి, వాక్యం అంతా ప్రధానమైనదేమీ కాదండి, ఇంకేదో మాయలు మంత్రాలు వేటి వేటికో చాలా సంఘాలలో విలువ ఉంది, కానీ దేవుని వాక్యానికి మాత్రం చాలా సంఘాలలో విలువ లేదు. చాలామంది విశ్వాసులు దేవుని వాక్యాన్ని ఎక్కువ ప్రేమించే వారిగా ఉండరు. దేవుని వాక్యము దేవుడు మనకిచ్చిన ఆత్మ ఖడ్గం. దేవుని సైనికునిగా, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికునిగా పోరాడాలి అని ఆశించిన ప్రతి ఒక్కరి చేతిలో ఖచ్చితంగా ఉండవలసినది ఏంటంటే దేవుని, అంటే కేవలం చేతిలో బైబిలే కాదు, మన హృదయంలో దేవుని మాటలను మనం భద్రపరచుకోవాలి. మన మనసులో దేవుని మాటలు మనము ఎంతగా భద్రపరచుకోవాలంటే, ఒక శోధన వస్తే ఆ శోధనను జయించడానికి తగిన వాక్యం మన జ్ఞాపకం రావాలి. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనం వాక్యం వింటాం, చాలా బాగుంది అనుకుంటాం, ఇక్కడ నుండి ఆ డోర్ దగ్గరికి వెళ్ళేసరికి మర్చిపోతాం. వాక్యం అయితే బాగుందండి, కానీ వాక్యం ఏం విన్నానో నాకు జ్ఞాపకము లేదండి. మందులు కొనుక్కొని మందుల షాప్ నుండి ఇంటికి వెళ్ళి ఎక్కడ పెట్టామో మర్చిపోతే బాగవుతామండి చెప్పండి? మందుల షాప్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ప్రిస్క్రిప్షన్ రాయించుకున్నాం, మందులు కొనుక్కున్నాం, ఇంటికి తీసుకువెళ్ళాం, షెల్ఫ్లో పెట్టాం, ఎక్కడ పెట్టామో మర్చిపోయాం. అప్పుడు ఏమవుతుంది? తలనొప్పి మళ్ళీ వస్తూనే ఉంటుంది, కడుపు నొప్పి వస్తూనే ఉంటుంది, కాలు నొప్పి వస్తూనే ఉంటుంది. ఆ రోగము ఆ బాధ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. పోరాటం పోరాటంగానే ఉండిపోతుంది. ఎందుకంటే ఆ పోరాటానికి తగిన విరుగుడు నువ్వు తీసి వాడలేదు కాబట్టి. విశ్వాస జీవితంలో దేవుని వాక్యము ద్వారా, దేవుని మాట ద్వారా మనము ప్రతి పరిస్థితిని ఎదిరించి జయించగలము. ఈ వాక్యం మన చేతిలోనే ఉంది, కానీ ఈ వాక్యం చాలాసార్లు మనకు జయాన్ని, వాక్యము ద్వారా మనం చాలామంది జయాన్ని పొందుకోలేకపోతున్నారు. ఎందుకు అని ఆలోచన చేసినట్లయితే వాక్యాన్ని వారి జీవితంలో అన్వయించడం అర్థం కావట్లే. ఉందండి, ఉంది, ఉండనివ్వండి, అక్కడ నా టేబుల్ మీద ఉంది, లేదంటే పడుకునేటప్పుడు తల దగ్గర పెట్టుకుంటున్నాను. ఓకే, గోడ మీద ఒక వాగ్దానం ఉంది, మంచిదే, కానీ అవసరమైనప్పుడు సమయం వచ్చినప్పుడు దాన్ని తీసి వాడుతున్నావా? Are you claiming the promises of God? దేవుని వాగ్దానాలను ఎత్తి పట్టి నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా?
దేవుని వాక్యము మనకిచ్చే బలము, దేవుని వాక్యము మనకిచ్చే జయము చిన్నది కాదండి. దేవుని వాక్యము ద్వారా నీవు నేను చాలా అత్యున్నతమైన విజయాలను పొందుకోగలం. అందుకే దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, we are more than conquerors. దేవుడు మనకు అత్యధికమైన విజయాన్ని అత్యధిక అంటే ఇంకా మనల్ని మించిన వాళ్ళు ఎవరు? లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. It is through our faith that we can conquer the world, that we can conquer the problems. మన సమస్యలను జయించడం ఎలా అంటే దేవుని వాక్యము ద్వారా, దేవుని వాగ్దానము ద్వారా విశ్వాసాన్ని చేత పట్టుకొని మంచి సైనికునిగా మనము ముందుకు వెళ్ళగలము.